కుండపోతగా వర్షం, పొంగి పొర్లుతున్న వాగులు వంకలు, కొట్టుకుపోయిన రహదారులు, నిలిచిన రాకపోకలు, దిగ్బంధనంలో యాభై గ్రామాలు, ఆందోళనలో ముంపు గ్రామాలు.
వరుసగా మూడు రోజుల పాటు మన్యంలో కుండపోత వర్షం కురుస్తోంది. ఎక్కడ చూసినా వరద నీరు పరవళ్లు తొక్కుతున్నాయి. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు డివిజన్ పరిధిలో దాదాపు యాభై గ్రామాలు జల దిగ్బంధనంలో చిక్కుకున్నాయి. సోకిలేరు, చీకటివాగు, అన్నవరం వాగు, కుయిగూరు ఇలా ఒకటి కాదు రెండు కాదు, మన్యంలోని ప్రతి వాగు ప్రమాదభరితంగా ప్రవహిస్తుంది. తద్వారా శబరి నీటి మట్టం పెరుగుతోంది. దీనికి తోడు కూనవరం వద్ద గోదావరి ఎగపోటు. దీంతో ముంపు గ్రామాల ప్రజలు ఆందోళన చెందుతున్నారు. కూనవరం, చింతూరు, వరరామచంద్రాపురం మండలాల్లో పలు కుటుంబాల వారు వారి వారి సామాగ్రిని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. సీలేరు నదితో పాటు తడికవాగు ఉధృతంగా ప్రవహిస్తున్న క్రమంలో పొల్లూరు టైగ్రిస్ జలపాతం మరింత ప్రమాదభరితంగా మారింది. దీంతో పర్యాటక సందర్శనకు అధికారులు అనుమతులు నిలిపివేశారు. వర్షాల కారణంగా పాఠశాలలకు సెలవులు మంజూరు చేశారు. ఇక మన రాష్ట్రం మీదుగా ఒడిశాకు వెళ్లే మూడు వందల ఇరవై ఆరు జాతీయ రహదారి కుయిగూరు, కల్లేరు గ్రామాల నడుమ వరద దాటికి కొట్టుకుపోయింది. అదే దశలో ఛత్తీస్గఢ్, ఒడిశాల నడుమ శబరి వంతెన నిర్మాణ దశలో ఉన్నప్పటికీ ఇటీవల అనధికారికంగా రాకపోకలు సాగుతున్నాయి. అయితే వర్షం దాటికి నూతనంగా ఏర్పాటు చేస్తున్న రహదారి కొట్టుకుపోవడంతో ఆ వైపు ఆ కాస్త రాకపోకలు కూడా నిలిపివేశారు. ఇక చింతూరు, వరరామచంద్రాపురంలో నడుమ రాకపోకలు నిలిచిపోయాయి. కుమ్మూరు గ్రామానికి సైతం రాకపోకలకు అంతరాయం కలిగింది. మారేడుమిల్లి మండలంలోని మారేడుమిల్లి, పాతకోట గ్రామాల నడుమ ప్రధాన రహదారిపై పెళ్లివాగు పొంగి ప్రవహించడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇటు చింతూరు మన్యంతో పాటు అటు అంతర్రాష్ట్రాలకు రాకపోకలు నిలిచిపోయాయి. చింతూరు విఆర్పురం ప్రధాన రహదారిపై ఉన్నటువంటి సోకిలేరు, చీకటివాగు, అన్నవరం వాగులు ఉధృతంగా ప్రవహించడంతో ఈ రెండు మండలాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఏజెన్సీలో ఇప్పటికే శబరి, గోదావరి నదులకు వరద నీరు చేరుకొని క్రమేపీ వరద పెరుగుతూ వస్తుంది. ఈ నేపథ్యంలో అధికారులు అప్రమత్తమై వరద సహాయక చర్యలకు సిద్ధమవుతున్నారు.